ఏపీ బీజేపీ సీనియర్ నాయకురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి గారు బంధువైతే చాలు అర్హత లేకపోయినా కీలక బాధ్యతలు అప్పగించేస్తారా అనేటటువంటి చర్చ టీటీడీ ఉద్యోగుల్లో జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 16 నెలలు కావస్తున్నా ఇంతవరకు కూడా టీటీడీలో శ్వేత డైరెక్టర్ పదవిని భర్తీ చేయలేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో. మరి ఉద్యోగుల్లో వ్యక్తిత్వ వికాసము, నైపుణ్య అభివృద్ధి కోసం Shri Venkateswara employees training academy Shweta పనిచేస్తుంది. మరి దీన్ని 2001లో చంద్రబాబు గారి హయాంలోనే ఏర్పాటు చేశారు. అయితే ఈ సంస్థ బాధ్యుడిగా డైరెక్టర్ పోస్టును క్రియేట్ చేశారు. అయితే డైరెక్టర్ కావాలంటే ఎంబీఏ, పిహెచ్డి విద్యార్హతలు ఉండాలి. అంతే కాకుండా శిక్షణలో అనుభవం కూడా తప్పనిసరిగా ఉండాలని అప్పుడు నిబంధన. మరి శ్వేత డైరెక్టరు పదవిని భర్తీ చేసేందుకు టీటీడీ ఇప్పటి వరకు కూడా 2-3 సార్లు ప్రకటన ఇచ్చింది. అయితే దీనిలో నిర్దేశించిన అర్హతలు కలిగిన వాళ్ళు ఎవరు కూడా లేరంటూ నియామకంలో జాప్యం జరుగుతూ వస్తుంది. అయితే ఈ ఏడాది జూన్లో కూడా ఈ శ్వేత డైరెక్టర్ పదవి కోసం నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ సందర్భంగా 40 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నట్లుగా సమాచారం. అయితే వీరిలో నలుగురిని ఎంపిక చేశారు అన్నటువంటి సమాచారం. ఇందులో ఒకరిని ఎంపిక చేయాల్సి ఉంది. మరి ఈలోపు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి బంధువు ఒక ఆయన తెరపైకి వచ్చారు పేరు. అయితే పురందేశ్వరి గారి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి క్లాస్మేట్ అయినటువంటి రిటైర్డ్ టీటీడీ ఉద్యోగి పేరు శ్వేత డైరెక్టర్గా నియామకం దాదాపు పూర్తయినట్టు బలంగా వినిపిస్తుంది. మరి ఈయన వయసు 72 ఏళ్ళు. గతంలో సంస్కృత విశ్వవిద్యాలయంలో లెక్చరర్గా పనిచేశారు. అలాగే శ్వేత ఇన్ఛార్జ్ డైరెక్టర్గా టీటీడీ పబ్లికేషన్ విభాగంలో పనిచేసిన అనుభవం కూడా ఈయనకుంది. అయితే గతంలో వైసీపీ హయాంలో టీటీడీ ఆధ్వర్యంలో నడిచే సప్తగిరి మాసపత్రిక చీఫ్ ఎడిటర్ను శ్వేత డైరెక్టర్గా నియమించేందుకు ప్రస్తుతం ఈవోగా ఉన్నటువంటి నాటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ అంగీకరించలేదు. మరిప్పుడు ఏ రకంగా చూసినా నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి అర్హతలు లేని వ్యక్తిని దగ్గుబాటి పురందేశ్వరికి బంధువనే కారణంతో ఎలా నామినేట్ చేయాలనే ప్రశ్న టీటీడీలో పెద్ద ఎత్తున ఇప్పుడు సాగుతుంది. మరోవైపు ఇతని నియామకం పైన సీఎం చంద్రబాబు గారు కూడా అసంతృప్తిగా ఉన్నప్పటికీ దగ్గుబాటి పురందేశ్వరి తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. టీటీడీ నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని గతంలో చంద్రబాబు ప్రకటించారు. ఈ మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత బాబుపై ఉంది. ఇప్పటికైనా అన్ని రకాలుగా అర్హులైనటువంటి వారిని టీటీడీలో నియమిస్తే ప్రభుత్వానికి మంచి పేరు, నిబంధనలకు విరుద్ధంగా వెళితే విమర్శల పాలు కాక తప్పదు. ఏది కావాలో చంద్రబాబు నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అంటున్నారు. నమస్తే.